అదేవిధంగా సార్ని క్లుప్తంగా ఈ పథకం గురించి కూడా, అలాగే రైతులు కొన్ని సూచనలు కూడా ఇవ్వాల్సిందిగా నేను కోరుతున్నాను. Thank you.
Lavanya గారు, అగ్రికల్చర్ ఆఫీసర్, వారి సిబ్బంది, ఏఈఓలు మరియు మిత్రులందరికీ మరొకసారి నమస్కారం తెలియజేసుకుంటూ, ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ వ్యవసాయ విశ్వవిద్యాలయం గత అంటే పేరు మారిందేమో కానీ నలభై పంతొమ్మిది వందల అరవై ఐదు సంవత్సరం నుంచి వ్యవసాయ యూనివర్సిటీ రాష్ట్రంలో వివిధ పంటలపైన పరిశోధన చేస్తుంది. ఆ క్రమంలో ఇంతకుముందు మనం B B T five two zero four అదే మా యూనివర్సిటీ ప్రొడ్యూస్ చేసిన విత్తనమే. దాని తర్వాత జగిత్యాల సన్నాలు, హంస, తెల్ల హంస, సురేఖ, రకరకాల వెరైటీ వివిధ రీసెర్చ్ స్టేషన్. అది ఇప్పుడు ఈ ప్రోగ్రామ్ ఏంటంటే గ్రామ గ్రామాన నాణ్యమైన విత్తనం. సో నాణ్యమైన విత్తనాన్ని మన ఏ మండలానికి ఆ మండలమే ప్రొడ్యూస్ చేసుకుని ఆ మండలానికి సరిపడంత విత్తనం కూడా అక్కడ ప్రొడ్యూస్ చేసేటట్టు ఉండాలి. ఒక మంచి క్వాలిటీ విత్తనం అనేది రైతులకు చేరాలి అనే ఒక సదుద్దేశంతోనే ఈ కార్యక్రమం అనేది మేము మొదటిసారిగా ఈ ప్రయత్నం చేస్తాం.
ఒక్కసారి ఒక్క నిమిషం పడుతుంది అందరికీ.